Go back, go back. Go back, go back. Go back, go back. Jaganmohan Reddy గారు ఈ నెల పద్నాలుగో తేదీన అనంతపురం జిల్లాకి, సత్యసాయి జిల్లాకి రానున్నాడు. మరి ఏం ఉద్ధరించాడు ఈ రాష్ట్రాన్ని చెప్పి వస్తున్నాడు అని చెప్పేసి మేము ఎస్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తున్నా. మరి రాష్ట్రంలో ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటివరకు ఎస్టీలకు ఏం చేశాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఎస్టీలకు మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అధికారంలోకి రావడం కోసం మీ ఎస్టీలకు ఉపాధి కల్పిస్తా, లోన్లు ఇప్పిస్తా, మరి ఉన్నటువంటి పథకాలను కొనసాగిస్తాను అని చెప్పేసి మాయమాటలు చెప్పి మా ఎస్టీ ఓట్లను వాడుకోవడం జరిగింది. తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరి మాట తప్పాడు, మడం తిప్పాడు అని చెప్పేసి కానీ తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు మా ఎస్టీలు మా అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో చాలా మంది కులవృత్తుల మీద ఆధారపడి ఎంతో మంది జీవనోపాధి సాగిస్తున్నారు. మరి అటువంటి వారికి ఇంతవరకు కార్పొరేషన్ నుంచి రావాల్సినటువంటి నిధులు రావట్లేదు. మరి సప్లాన్ నుంచి రావాల్సినటువంటి నిధులను మళ్లించాడు. ఇవాళ బిఎస్ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాలు లాంటి ఎన్నో ఎస్టీల్లో ఉన్నటువంటి ఎంతో మంది విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ఉన్నటువంటి ఒక అవకాశాలను కూడా మళ్ళీ ఆ పథకాన్ని ఎత్తేసి ఈ రోజు ఎస్టీలు చదువుకున్నటువంటి విద్యార్థులకు ఒక చదువును అందని ద్రాక్షలా తయారు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి గ్రహణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి మా ఎస్టీలకు ఏవైతే ఉన్నాయో పథకాలు అవన్నీ ఖచ్చితంగా కొనసాగించాలి. లేని పక్షంలో మేము జిల్లాలో ఉన్నటువంటి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీలందరినీ కలుపుకొని మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాకను ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా ముక్కసూటిగా హెచ్చరిస్తున్నా.